ఆ, ఇక్కడ ఆ, మచిలీపట్నం పోర్ట్ మీ అందరికీ తెలిసిందే. ఆల్మోస్ట్ ఐదు వేల ఐదు వందల కోట్ల ఎస్టిమేటెడ్ కాస్ట్తో మనం టేకప్ చేస్తున్నాము. ఆ, సో ఇది next two thousand twenty six అక్టోబర్కి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఆపరేషన్స్కి తీసుకురావాలనేది ముఖ్యమంత్రి గారి ఆ, నిర్ణయం. సో దాని ప్రకారం ఇంకా కొంత స్పీడప్ చేయాల్సింది. ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఏదైతే జరుగుతోందో దీన్ని ఇంకా స్పీడప్ చేసి అక్టోబర్కి ఆ, పూర్తి స్థాయిలో, అంటే బ్రేక్ వాటర్స్, బర్త్స్, అలాగే డ్రెడ్జింగ్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ఆ, మనం ఆపరేషన్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. సో నేచురల్గా ఈ పర్టికులర్ పోర్ట్ వలన ఆ, మనకి తెలంగాణ హింటర్లాండ్ మనం చూసుకుంటే కనుక వాళ్ళకి నియరెస్ట్ అవుతుంది కాబట్టి మన స్టేట్లో రిక్వైర్మెంట్తో పాటు ఆ, తెలంగాణ రిక్వైర్మెంట్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఈ ఫేజ్ వన్లో మనం చూస్తే ఇప్పుడు ఆ, నాలుగు బర్తులు రెడీ చేస్తున్నాము. సో టోటల్గా ఆల్మోస్ట్ పదహారు బర్తులు మనం కన్స్ట్రక్ట్ చేయడానికి ప్లానింగ్ ఉంది. సో ఆ, ఇది ఒక ఈ పర్టికులర్ ఏరియాకి ఇది ఒక మంచి మంచి అసెట్ లాగా ఆ, మారబోతోంది. సో దీనికి దీంతో పాటు ఆ, దీనికి లాజిస్టిక్స్ అంటే మనం ప్రాపర్గా రోడ్ నెట్వర్క్ ఇవన్నీ డెవలప్ చేయడానికి కూడా నేషనల్ హైవేతో కోఆర్డినేట్ చేసి మనకి విజయవాడ ఆ, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ వస్తోంది, అందరికీ తెలిసిందే. సో ఔటర్ రింగ్ రోడ్ కూడా ఈ సంవత్సరం మనం two thousand twenty six March లోపు అవార్డ్ చేయడానికి ఆ, ఏర్పాటు చేస్తున్నాము. చాలా క్లోజ్గా ఆ, మన ముఖ్యమంత్రి గారు, ఆ, మన మినిస్టర్ గారు గడ్కరీ గారితో రెగ్యులర్గా టచ్లో ఉండి స్పీడప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అది ఆ, అది కనుక కంప్లీట్ అయిపోతే గనక మనకి అక్కడి నుంచి విజయవాడ నుంచి ఇక్కడ మచిలీపట్నం road improvement works already N H లో డిపిఆర్ అది పంపించాము. ఈ సంవత్సరం అది కూడా సైమల్టేనియస్ గా టేకప్ చేయడం జరుగుతుంది. సో ఆ, ఈ ఆల్టర్నేట్ పెడన టు ఆ, మన విసన్నపేట, నూజి నూజివీడు విసన్నపేట లక్ష్మీపురం రోడ్డు కూడా డిపిఆర్స్ ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించాము. ఇవన్నీ కూడా మనం డిఫరెంట్ డైరెక్షన్స్ లో కనెక్టివిటీ ఇంప్రూవ్ చేసుకోవడం, రైల్వే కనెక్టివిటీ టేకప్ చేయడం, అలాగే అదర్ రోడ్స్ మనం నెట్వర్క్ ఇక్కడ ఇంప్రూవ్ చేసుకోవడం, వీటన్నిటిని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. డెఫినెట్ గా ఆ, ఇది as per time lines complete చేయడానికి ప్లాన్ చేస్తాం. అంటే దీంతో పాటు మనం ఇక్కడ ఫిషింగ్ హార్బర్ కూడా ఒకటి ఆ, స్ట- చేస్తున్నాము. అది కూడా ఫై- కొంత ఆ, మిగతా ఫిషింగ్ హార్బర్స్ మూడింటితో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం స్లోగా ఉంది ప్రోగ్రెస్. సో అది కూడా స్పీడప్ చేసి ఆ, అది కూడా ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కి త్వరలో అందుబాటు అయ్యేటట్టు, అందుబాటులోకి వచ్చేటట్టు యాక్షన్ తీసుకుంటాం.
అంటే ఇప్పుడు ఎంతవరకు అయింది సార్ ఈ పోర్ట్ విషయం?
ఈ పోర్ట్ అంటే ఇది ఆ, ఈ పోర్ట్లో ఇప్పుడు యావ- అంటే ఓవరాల్ గా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. ఓవరాల్ గా చూస్తే కనుక ఫిఫ్టీ పర్సెంట్ మనం ఆ, అయ్యింది. So next almost two thousand twenty six October వరకు ఆ, పూర్తి స్థాయిలో ఆపరేషన్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు తెలంగాణతో ఈ ఒక రెండు బెర్తులు
అంటే దేనికి ఒప్పందాలు ఏం అవసరం లేదు.
సార్.
బేసిక్ గా ఫెసిలిటీ ఉంటే గనక వాళ్ళకి ఏ దగ్గర అయితే గనక అక్కడికి ఆటోమేటిక్ గా వస్తారు. ఇదంతా బిజినెస్ ఇదే కాబట్టి సో మనకి వాళ్ళకి నియరెస్ట్ పోర్ట్ మచిలీపట్నం అవుతుంది.
అవును.
సో న్యాచురల్ గా ఆ, దీంతో అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి, అంటే మనం డ్రై పోర్ట్స్ పెట్టుకోవడము, కంటైనర్ ఫ్రైట్ స్టేషన్స్ పెట్టుకోవడం, వాళ్ళకి కంటైనర్ ఫ్రైట్ స్టేషన్స్ ఉన్నాయి, వాళ్ళ ఏరియాలో వాళ్ళు డెవలప్ చేసుకుంటారు.
అవును.
ఆ, ఇద్దరికి, ఏపీకి తెలంగాణకి ఆ, ఇద్దరికి ఉపయోగపడేటట్టు logistic multi modal logistic parks లాగా, లేకపోతే సెంటర్స్ లాగా, హబ్స్ లాగా మనం కూడా ట్రై చేస్తున్నాము. అంటే విజయవాడ, మన హైదరాబాద్ నుంచి ఆ, విజయవాడకి six lane project, six lane plus two lane either side service roads, అంటే టోటల్ గా ten lane project already D P Rs ready అయినాయి కాబట్టి, సో అవి ఆ, దాంతో పాటు ఇంకో గ్రీన్ లే గ్రీన్ ఫీల్డ్ రోడ్డు కూడా మనకి ఆ, మన ప్లానింగ్ లో ఉంది. సో వీటిని అనుసంధానం చేస్తూ, రైల్వే, రోడ్డు ఇవన్నీ అనుసంధానం చేస్తూ మల్టీ మోడల్ మన హబ్స్ క్రియేట్ చేస్తున్నాము. అది అందరికీ ఉపయోగపడుతుంది.
అంటే పోర్ట్.